Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో జాక్పాట్ ఆఫర్లన్నీ మీకు వెంటనే తెలియాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం లొకేషన్ పరంగా చూసుకుంటే మనకు వెనకాల అబ్జర్వ్ చేయొచ్చు, ఇదంతా కూడా మనకు ఎస్ఈజెడ్ అండి. ఇది గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ అంటారు. ఎటువంటి పొల్యూషన్ ఉండదు. ఇందులో మనం అబ్జర్వ్ చేయొచ్చు, అన్ని రకాల కంపెనీలు ఉంటాయి. ఒకసారి జూమ్ చేసి మనం అబ్జర్వ్ చేయొచ్చు. దగ్గర దగ్గర ఒక ఫార్టీ టు ఫిఫ్టీ కంపెనీస్ ఒకటే దగ్గర క్లస్టర్ మాదిరిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులోనే మనకి ఇంకొక యూనివర్సిటీ కూడా ఉంది. దగ్గర దగ్గర వంద ఎకరాల్లో ఒక యూనివర్సిటీ ఉంది, Narsee Monjee Institute of Management Studies అంటారు. సో అక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో దాని వెనకాల మొత్తం యూనివర్సిటీ ఉంటది. సో ఇంకోటి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది హైవే ఫేసింగ్ వెంచర్. ఇది గ్రామ పంచాయతీ లేఅవుట్, ఓల్డ్ లేఅవుట్. బట్ ఏంటంటే అన్ని కూడా డిటిసిపి నామ్స్ ప్రకారం thirty three feet roads, forty feet roads అన్ని ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనం హైవే మీద వెహికల్ వెళ్ళేది గమనించవచ్చు, అక్కడ వెహికల్ వెళ్ళేది గమనించవచ్చు. మనకు క్లియర్ గా వెహికల్స్ మూవ్మెంట్ కనబడుతుంది హైవే మీద. సో అదే హైవే ఫేసింగ్ వెంచర్. ఇంకోటి స్పెషాలిటీ ఏంటంటే ఈ వెంచర్ లో మనకి ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఆల్రెడీ ఒక కన్స్ట్రక్షన్ కూడా అయ్యింది, అది రెంటల్ పర్పస్ ఇచ్చేశారు. ఇక్కడ మనం ఇల్లును కూడా గమనించవచ్చు, అది ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరిగి రెంటల్ పర్పస్ ఇచ్చారనమాట. సో ఇంకొకటి ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఆల్రెడీ పిల్లర్స్ అయింది. ఇది ఎనిమిది వందల గజాల్లో కన్స్ట్రక్షన్ జరుగుతుంది అపార్ట్మెంట్. సో అది వచ్చేసి మనకు రెంటల్ పర్పస్ నడుస్తుంది అనమాట. ఇది కూడా రెంటల్ పర్పస్ కడుతున్నారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఓవరాల్ గా చూసుకుంటే మనకు లొకేషన్ తర్వాత మనం చూడాల్సింది ఏంటంటే ప్లాట్స్ ముప్పై అరవై సైజులో, థర్టీ సిక్స్టీ సైజులో రెండు ప్లాట్లు ఉన్నాయి. సో మొత్తం కూడా రెండు ప్లాట్లు కలిపితే మీకు నాలుగు వందల గజాల ప్లాట్ ఒకటే దగ్గర ఉంది. రెండు ప్లాట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, రెండు ఇండిపెండెంట్ గా ఇండివిజువల్ ప్లాట్స్ ఉన్నాయి, పక్క పక్కనే ఉన్నాయి. మొత్తం నాలుగు వందల గజాలు అవుతుంది ముప్పై అరవై సైజులో. సో ఫ్రెండ్స్, చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. ఇటు ఇటు పక్క ఇటు చూస్తే సెజ్జు, ఇటు చూస్తే హైవే. జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ కి జస్ట్ మనకు three four kilometres bus distance లోనే మనకు న్యూ బస్ స్టాండ్. అటు పక్క Amar Raja company, I T park, Mahabubnagar ten kilometres, ఇటు ఎయిర్పోర్ట్ వచ్చేసి forty five minutes journey. Overall గా చూస్తే మంచి లొకేషన్, ఇన్వెస్ట్మెంట్ కి మంచి ఆప్షన్ ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఒకసారి ఈ థర్టీ త్రీ ఫీట్ రోడ్ కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు, ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకు ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, డీటెయిల్స్ కోసం వెంటనే కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్ని ప్రొవైడ్ చేస్తాం ఫ్రెండ్స్. Thank you.